హలో ఫ్రెండ్స్, మొన్న Nandamuri Balakrishna 50 years celebration ఈవెంట్లో కొన్ని పిక్చర్స్ని అండ్ వీడియోస్ని ఇందులో ఈ వీడియోలో చూడగలరు.
జై Balayya, జై Balayya, జై Balayya. Balayya సినిమాల్లో మామూలుగా యాక్టింగ్ లో 9 రసాలు ఉన్నాయంటారు. శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, బీభత్సాద్భుత శాంతశ్చ రస పూర్వే ప్రకీర్తితా. కానీ నేను ఇంకో రసాన్ని చూశాను, పదో రసం. ఆ రసం పేరే జై Balayya. ఇక్కడ వచ్చిన పెద్దవారందరికీ నమస్కారం. ముఖ్యంగా Balayya అన్నయ్య కంగ్రాచులేషన్స్. చిరంజీవి గారికి నమస్కారం. So happy to see you అండి. అందరికీ, నాన్నగారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఉపేంద్రానికి, రాజ్ కుమార్ అనికి, ప్రతి ఒక్కరికి, రాజశేఖర్ గారికి, వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి సారీ, అందరి పేర్లు చెప్పలేకపోతున్నాను. Thank you. And specially producer కౌన్సిల్కి, ఫెడరేషన్స్కి, ప్రతి ఒక్కరికి ఒక ఇంత షార్ట్ టైంలో ఇంత గొప్ప ఈవెంట్ని మాని ప్రతి ఒక్కరిని ఇంత బాగా పుల్ అవుట్ చేసినందుకు really I'm happy and thank you so much అన్న. ఇది 50 ఇయర్సే కాదు, ఇది 50 to 100 years celebration. ఇంకా ఎంతో ఉంది. All the very best. Thank you, thank you so much. జై Balayya. Thank you. Over to Nani.
Cinema release రోజు పుట్టాను. సో ఆ ఎనర్జీ నాకు మీద కూడా రబ్ అయింది. So I was born on his release date and ఆయనతో కథానాయకుడు అనే సినిమాలో ఒక పాత్ర చేశాను. So I'm very very happy and gracious sir. Sir అనలేం, ఆయన్ని బ్రో అనాలి. He's my friend, he's a legend. Wish you the best for the next 50 sir. Thank you. జై Balayya. Thank you very much.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత క్రౌడో. రీసెంట్గా నేను చూసిన ఈవెంట్స్లో ఇంతమంది జనం వచ్చిన ఈవెంట్ ఇదే అనుకుంటా. అండ్ లైక్ చాలా యాక్టర్స్ అండ్ చాలా ఎఫర్ట్స్ పెట్టి ఈవెంట్ చేశారు. మీరు కూడా అబ్జర్వ్ చేసినట్టయితే చాలా ఫొటోస్ అండ్ ఈ వీడియోస్ ఉన్నాయి, చూడండి ఖచ్చితంగా.
Balakrishna గారి 50 ఏళ్ళ జర్నీ సినిమా ఇండస్ట్రీలో. 50 ఏళ్ళు అంటే నా వయసు కంటే 10 ఏళ్ళు ఎక్కువ. సో ఎప్పుడు అంటే ఆడియన్స్గా ఆయన జర్నీలో మేమంతా భాగమే, కానీ డైరెక్ట్గా ఆయన జర్నీలో ఎప్పుడు భాగం అవ్వలేకపోయాం. సో బట్ ఈ రోజు ఈ ఫంక్షన్కి ఇక్కడ ఉండడం వల్ల నేను డైరెక్ట్గా ఆయన జర్నీలో భాగం అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. Thank you so much sir for making me a part of this amazing event and అందరితో పాటు ఇలా సెలబ్రేట్ చేసుకునే ఒక అవకాశం దక్కినందుకు. సాధారణంగా మనకి ఇష్టమైన ఒక హీరో స్క్రీన్ మీద కనపడితే అది పైసా వసూలు అంటారు. నా చైల్డ్హుడ్ హీరోస్ అందరూ ఇలా కళ్ళ ముందు ఒకేసారి ఒకే ఈవెంట్లో కనిపించడం అబ్సల్యూట్ పైసా వసూలు I think. Thank you so much. And మనం మామూలుగా On screen image ఎప్పుడు కూడా పెద్దగా ఉంటుంది, ఎందుకంటే బయట జనం, బయట ఎవరైనా ఒక మనిషి 6 ఫీట్ మాత్రమే ఉంటాడు, కానీ 70 mm స్క్రీన్ మీద చాలా పెద్దగా కనపడతాడు, కింద లో యాంగిల్ నుంచి చూస్తాం కాబట్టి. సో ఆన్ స్క్రీన్ ఇమేజ్ ఎప్పుడు కూడా చాలా పెద్దగా ఉంటుంది. కానీ పర్సనల్గా కలిసినప్పుడు అప్పుడప్పుడు ఆ ఇమేజ్ మ్యాచ్ అవ్వచ్చు, మ్యాచ్ అవ్వకపోవచ్చు. కానీ ఈ రోజు దాకా నాకు కానీ బాలకృష్ణ గారిని కలిసిన ఏ వ్యక్తి అయినా సరే చెప్పింది ఒకటే మాట, ఆయన ఆన్ స్క్రీన్ ఇమేజ్ కంటే కూడా ఆఫ్ స్క్రీన్ ఇమేజ్ ఇంకా పెద్దదని చెప్పి. ఎందుకంటే కలిసిన తర్వాత తెలియకుండా ఆయనతో ప్రేమలో పడిపోతారు, ఆయన ఇష్టపడతారు, ఆయన కోసం ఏదైనా చేస్తారు. సో ఆ ఆరా ఏంటన్నది నేను ఆయన కలిసిన తర్వాత నాకు కూడా అర్థమైంది. Thank you so much sir. 50 years జర్నీకి కంగ్రాచులేషన్స్. అండ్ ఈ జర్నీ ఇప్పుడప్పుడే ఆగదు నాకు తెలిసి. మీరు ఇంకొక 100 సినిమాలు తీయాలి, 100 బ్లాక్ బస్టర్లు కొట్టాలి, 100 పంచ్ డైలాగులు చెప్పాలి, అండ్ మేము అందరం ఎంజాయ్ చేయాలి. Thank you so much sir. Thank you, congratulations. Over to Vijay.
అందరికీ నమస్కారం. ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారం. Balayya సార్ 50 ఎప్పుడు ఏ కాల్ మీ బాలా అని అంటుంటారు. బట్ 50 ఇయర్స్ నుంచి మీరు యాక్టింగ్ చేయడం, ఇండస్ట్రీలో ఉండడం, దాంతోపాటు పాలిటిక్స్, ఎమ్మెల్యేగా ఉండడం, దాంతోపాటు మీ హాస్పిటల్లో నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఆ హాస్పిటల్ బెనిఫిట్స్ పొందారు. It helped them a lot. Seeing మిమ్మల్ని, వెంకీ సార్, చిరు సార్, అంటే మీరు ముగ్గురు, నాగ్ సార్, మీరు నలుగురు ఒక జనరేషన్ ఆఫ్ యాక్టర్స్ని ఇన్స్పైర్ చేశారు. మీ సినిమాలు చూసి మేము ఎంటర్టైన్ అవుతూ ఇలా అవ్వాలి, స్క్రీన్ మీద మనం కూడా ఇలా ఉండాలి అని ఎంతోమందిని ఎక్సైట్ చేసి, ఎంతోమంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, మేమంతా I remember watching your films as a kid in theatres. ఈరోజు మీ ముందుండి మాట్లాడడం is an honour. Shivanna, Mohan Babu sir, Rajasekhar sir, Uppu sir, Srikanth sir, అందరికీ మై నమస్కారం. I just remember the first time I met Bala sir. I'm నానికి 10 ఇయర్స్ అంటే నాకు 15, 15 ఇయర్స్. మీరు నా ఏజ్కి మీరు ఇండస్ట్రీలో యాక్టింగ్ చేసిన నంబర్ ఆఫ్ ఇయర్స్కి almost 15 years difference. But first time నేను బాలా సార్ని లైగర్ షూట్లో కలిశాను. మేమందరు రాకముందే Balayya గారు ఆల్రెడీ అక్కడ ఉన్నారు. He was already sitting and his enthusiasm and his energy till today I don't think we can match it. And I just wish you great health, and it's amazing to see you live your life like this, and I hope you continue making movies for a long, long time. Thank you, sir. ఇప్పుడు సిద్ధు గారు మాట్లాడబోతున్నారు.
Good evening, good evening, good evening అందరికీ. ఫస్ట్లీ Balakrishna గారి 50th year industry సెలబ్రేషన్కి నన్ను పిలిచినందుకు thank you very much, Film Chamber and Balayya Babu గారు. కలిసిన 5-6 టైమ్స్లో కూడా Balakrishna గారి దగ్గర ఉన్నప్పుడు తెలుసుకున్న ఒకే ఒక విషయం ఏంటంటే, ఆయన ఎప్పుడూ ఒక మనిషి తను ఎలా ఉన్నాడో తనలా ఉంటే ఆయన యాక్చువల్లీ చాలా రెస్పెక్ట్ ఇస్తారు. So be yourself is something that I learn from Balakrishna గారు, that you do not have to put up any front. ఆయన అనుభవం అంత లేదు, నా వయసు, సో ఆయన గురించి మాట్లాడడానికి నేను సరిపోను. But I'm very very glad, sir, ఇవాళ నేను ఇక్కడ ఉన్నందుకు. అండ్ అలాగే మా ఇండస్ట్రీ నుంచి ఉన్న అందరు హీరోలు, చిరంజీవి గారు, స్వామి శరణం సార్, మోహన్ బాబు గారు, రాజశేఖర్ గారు, వెంకటేష్ గారు, శివన్న, ఉపేంద్ర గారు and all the other heroes, I think we're all very very lucky that మిమ్మల్ని మేము చూడగలిగాము, మిమ్మల్ని చూసి మేము నేర్చుకోగలిగాము. So we all know the Telugu film industries, its history, how amazing it is. So thank you very much for inspiring all of us. Thank you, sir. We salute you for being an inspiration, sir. Thank you. Sesh పెద్ద మనిషి, లాస్ట్ మాట్లాడతాడు.
అందరికీ నమస్కారం అండి. చెన్నై నుంచి అలాగే కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నమస్కారం. Thank you. And Balakrishna గారు it's like చాలా ఒక it's very jovial person అండి. అందరూ సినిమాలో చూసి ఆయన డైలాగ్, పవర్ఫుల్ డైలాగ్ చెప్తుంటే మనం అలా అనుకుంటూ ఉంటాం కానీ బట్ it's very అంటే లైక్ కైండ్ చైల్డ్ లైక్ ఇదిగా ఉంటారు. మా అందరితో కూడా కలిసినప్పుడు అంతా మాకంటే సరదాగా ఉంటారు. సో ఆయన ఒక సక్సెస్ఫుల్గా 50 years journey complete చేసుకున్నందుకు congratulations sir, and your journey has to be unstoppable. And అలాగే కంటిన్యూ, మీరు ఒక ఏ పని చేసినా చాలా నిష్టగా చేస్తారు, be it politics, be it Basavatarakam. నాకు ఇందాక విజయ్ చెప్పినట్టు చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడా మీ హాస్పిటల్ సహాయం పొందారు. So thank you sir, please keep doing the wonderful job. జై Balayya. శేష్.
సారీ, నాకు కష్టం మైక్ ఇచ్చారు ఝాన్సీ గారు ముందే. Hey guys, very happy to be here. మీ అందరికన్నా మాకు ఇక్కడ వ్యూ చాలా అందంగా ఉంది. ఇక్కడ లెజెండ్స్ అందరూ ఒకే రోలో కూర్చున్నారు. Thank you Balayya sir, పర్సనల్గా ఫోన్ చేసి ఇన్వైట్ చేశారు. అండ్ మీరు పిలవకపోయినా వచ్చేవాళ్ళు ఇక్కడ సెలబ్రేట్ చేయడానికి. హ్యూజ్ సెలబ్రేషన్, 50 years మామూలు విషయం కాదు. And I'm very very excited. ఎక్కడో చిన్నప్పుడు 8 ఇయర్స్ అప్పుడు టాప్ హీరో సినిమా పాటల మీద స్కూల్లో డ్యాన్స్ చేయడం, అలాంటిది ఇక్కడ సడన్గా ఇలా మీ ముందు కనిపించి మీ గురించి స్పీచ్ అవ్వడం చాలా it's very nice, very happy sir.
Thanks for watching. Please do like, comment and do share with your friends and family. Do subscribe for more videos.